గారి సినిమా, ఇంక దాని గురించి మనం మాట్లాడితే బాగుండదు. ఆ రోజు విద్యుత్ సంస్కరణలు తీసుకుని వచ్చింది chandrababu naidu గారు. ఈ రోజు ఇరవై నాలుగు గంటల కరెంట్ ఉందంటే అది chandrababu naidu గారి పుణ్యమాని. కానీ ఆ రోజు అసలు మొత్తం రైతాంగానికి రాజశేఖర రెడ్డి గారు ఏ విధంగా అని చెప్పి chandrababu naidu గారు ప్రభుత్వం మీద దుమ్మెత్తి పోశారు. సరే, సినిమా రిలీజ్ చేసుకున్నారు. ఆ సినిమా ఆడిందో ఆడకపోయిందో, ఎందుకంటే ఆ డబ్బు ఏదో మొత్తం అప్పుడున్న సమాచారం ప్రకారం జగన్మోహన్ రెడ్డి ఆ రోజు లోటస్ పాండ్ లో ఉన్నాడు, ఈరోజు తాడేపల్లి కొంపలో ఉన్నాడు. ఆ రోజు లోటస్ పాండ్ లో ఇదే నిర్మాతల్ని ఆ మహావీర్ ఎవరైతే డైరెక్టర్ ఉన్నారో వాళ్ళందరితో మాట్లాడుకుని ఆ డబ్బు అంతా అతనే సెటిల్ చేశారని చెప్పి ఇండస్ట్రీ టాక్. ఇప్పుడు యాత్ర టూ సినిమా ట్రైలర్ నిన్న మొన్న రిలీజ్ అయింది. ఈ యాత్ర టూ సినిమా ట్రైలర్ లో రాజశేఖర్ రెడ్డి గారి మరణం, జగన్మోహన్ రెడ్డి గారు ఒక వీరుడు, అరవీర భయంకరుడు, మొత్తం త్యాగం చేసి తెగించిన వ్యక్తి, వివేకానందుడు లాగానో ఏ గౌతమ బుద్ధుడు లాగానో ఏదో చూపించే ట్రైలర్ రిలీజ్ చేశారు. నేను యాత్ర టూ డైరెక్టర్ని, ప్రొడ్యూసర్ని మేము అడుగుతున్నాం, అయ్యా మీరు ఇచ్చిన ట్రైలర్లో రాజశేఖర్ రెడ్డి గారి మరణానికి కారణం ఆ రోజు కాంగ్రెస్ పార్టీతో కూడా రిలయన్స్ సంస్థ యాజమాన్యం సంబంధించి ఆపాదించి ఆ రోజు ఆ వాళ్ళే కుట్ర అని చెప్పి వాళ్ళే చెప్పారు. ఈ జగన్మోహన్ రెడ్డి, షర్మిల గారు, వాళ్ళ తల్లి విజయమ్మ గారు మాట్లాడిన మాటలు మేం కాదు, ఆ రోజు నేషనల్ మీడియాలో వీళ్ళు మాట్లాడిన మాటలు ఆ రోజు వచ్చింది. మరి ఆ రోజు ఆ మాటల తర్వాత వైసీపీ సంబంధించిన ఎవరైతే ఉన్నారో వాళ్ళ నాయకులందరూ కూడా రిలయన్స్ మాటల మీద ధ్వంసం చేసేశారు. తిరుపతిలో కూడా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు, కరుణాకర్ రెడ్డి గారు అనుచరులు మొత్తం పోయి తిరుపతిలో కూడా ధ్వంసం చేశారు. ఆ ధ్వంసం చేసిన ఫోటో నేషనల్ మీడియాలో ఆ రోజు ప్లే అయింది, మన స్టేట్ మీడియాలో కూడా వచ్చింది. దాని తర్వాత ఎవరైతే మా తండ్రికి హెలికాప్టర్ అరేంజ్ చేసి చావు కారణం అని చెప్పి వీళ్ళు చెప్పుకొని ఎలక్షన్ చేసుకున్నారో ఆయనతో కలిసి ఎలా నవ్వుకుంటున్నాడో చూడండి. ఇక్కడ పాల్గొట్టి అధికారంలోకి వస్తానే పక్కపక్క నవ్వుకుంటున్నారు. ఆయన నవ్వుకునేది ఆయన చూడండి ఒకసారి బాగా. అసలు తండ్రి చావు కారణమైన వ్యక్తి అని చెప్పిన ఆయనతో ఏ విధంగా ఆయన ముచ్చటిస్తున్నారో ఆ నవ్వులో తండ్రి అంటే ఇదేదో మళ్ళీ మేము చెప్తే అది వేరే విధంగా అవుతుంది. మాకు తండ్రి కొడుకుల గురించి ఇంకో విధంగా మాట్లాడే మాకు చేత కాదు. వాళ్ళ ప్రభుత్వానికి ఆ సజ్జల రామకృష్ణారెడ్డికి ఎట్టంటే అట్ట మాట్లాడేస్తారు, అది వేరే విషయం అనుకోండి. ఆ కోడళ్ళని పడికిమాల వాళ్ళంతా ఉన్నారు, మాకు అది చేత కాదు, సంస్కారం మాకు అడ్డొస్తా ఉంది. అయితే అదే అంబానీ గారి సొంత మనిషికి సంబంధించి డైరెక్టర్ గారికి రాజ్యసభ మెంబర్ ఇచ్చారు.
రాజ్యసభ మెంబర్ ఇచ్చారు. మేము అడుగుతున్నాం సూటిగా, యాత్ర టూ డైరెక్టర్ ప్రొడ్యూసర్ గారు, మీరు ఈ సీన్లు చూపిస్తారా? జగన్ జగన్ పెద్ద వీరుడు అని చెప్పారు కదా, తండ్రికి చావు కారణం మేము చెప్పలా, మేము ఎప్పుడు చెప్పలా. ప్రతిపక్షంగా మేము ఆ రోజు ఏం మాట్లాడలా. రాజశేఖర రెడ్డి గారి మరణాన్ని చింతించాం, జరుగుండకూడదని కోరుకున్నాం, ఆయన క్షేమంగా తిరిగి రావాలని కోరుకున్నాం. మరి ఆ రోజు ఆ చావు కారణమైన ఆపాదించిన విజయమ్మ గారు, జగన్మోహన్ రెడ్డి గారు, షర్మిల గారు ఎవరైతే ఆపాది ఎవరైతే కారణం అని చెప్పారో వాళ్ళకి రాజ్యసభ మెంబరు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చారు. మరి విలువలు, విశ్వసనీయత, బొంగు, ఇంకేదో చెప్తారు. ఆ చెప్పిన మాటలకి ఈ సీన్లు మీరు చూపిస్తారా యాత్ర టూలో? మేము అడుగుతున్నాం సూటిగా, మీరు చూపించండి. తండ్రికి చావు కారణం అని చెప్పిన జగన్ మోహన్ రెడ్డి మాటలు, అదే వ్యక్తికి రాజ్యసభ మెంబరు, ఆ కంపెనీకి సంబంధించి డైరెక్టర్ రాజ్యసభ మెంబర్ ఇచ్చారు, ఆ కంపెనీకి సంబంధించిన చైర్మన్ గారితో ముచ్చటించారని చెప్పి మీరు చూపించగలుగుతారా? చూపించగలుగుతారా అని అడుగుతున్నాం. తర్వాత కంపెనీకి సంబంధించి డైరెక్టర్ రాజ్యసభ మెంబర్ ఇచ్చారు, ఆ కంపెనీకి సంబంధించిన చైర్మన్ గారితో ముచ్చటించారని చెప్పి మీరు చూపించగలుగుతారా? చూపించగలుగుతారా అని అడుగుతున్నాం. తర్వాత ఆ దాంట్లో జగన్మోహన్ రెడ్డికి ఎవరికి తల వంచడంట. మరి ఇదే తిరుపతిలో ఇదే తిరుపతిలో స్వామివారి దర్శనానికి వచ్చారు నరేంద్ర మోడీ గారు. మరి కాళ్ళకు దండం పెడుతున్నారే, ప్రత్యేక హోదా ఇస్తే అది నాతోనే వస్తుంది, మెడలు వంచేది నేనే, మెడలు దించేస్తా, నలిపేస్తా, పిసికేస్తా, ఢిల్లీని ఉంచేస్తానని చెప్పాడు. మరి ఎందుకు కాళ్ళకు దండం పెట్టారు స్వామి? ఎందుకు దండం పెడుతున్నారు? మరి ఒకసారి నాకు ఎక్కడిది తిరుపతిలోనే, నాకు తెలిసి ఇక్కడ ఉన్న ఛానల్ అన్నీ చూపించుంటారు. మరి ఈ సీన్ కూడా చూపించండి. కాళ్ళకు దండం పెట్టింది, వంగుకి దొల్లాడింది, అది కూడా చూపించాలి కదా. అంత వీరుడు కదా ఆయన, పోటుగాడు కదా. దీని తర్వాత ఉన్న ఆస్తులన్నీ పోగొట్టుకున్న పట్ల ప్రజల కోసం నిలబడాలి. ఏం ఆస్తులు? రాజశేఖర రెడ్డి పాదయాత్రలో అప్పులు చేశారని స్వయంగా రాజశేఖర రెడ్డి గారు ఆయనతో ఉన్న ప్రతి ఒక్కరు చెప్పారే. పాదయాత్రకి ఆడా ఈడా డబ్బులు తీసుకుని వచ్చి రాజశేఖర రెడ్డి గారు వైఎస్ఆర్ పార్టీని నిలబెట్టారు, కష్టపడ్డారని వాళ్ళ అమ్మాయి కూడా షర్మిల గారు కూడా చెప్పారే. మరి ఈయనకి ఇంత ఆస్తి ఎక్కడి నుంచి వచ్చింది? ఆయన అన్ని త్యాగాలు చేసిన ఆయనకి, ఆ కుటుంబానికి ఇంత ఆస్తి ఎక్కడి నుంచి వచ్చింది? మేం కాదు, ఈడీ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ సిబిఐ ఇచ్చింది. ఈ సీన్ కూడా చూపిస్తారా యాత్ర సినిమాలా? ఇవి కూడా చూపిస్తారా? ఇది లోటస్, ఇది బెంగళూరులో బంగ్లా, హెలికాప్టరు దిగేది, ముప్పై ఎకరాలు, ఈ సీను, ఇంతంత బిల్డింగ్లు, ఇన్ని రూములు, ఇంతంత ఇంత ఆస్తి ఉంది అని చెప్పి యాత్ర టూ డైరెక్టరు ప్రొడ్యూసర్ గారినే మేము అడుగుతున్నాం, ఇది కూడా చూపించండి. దేశంలోనే నాకు తెలిసి ఇంత పెద్ద ఇల్లు ఊరికి ఉన్నదేమో, ఇది కూడా చూపించాలి. జగన్మోహన్ రెడ్డి గారు బాగా మేస్త్రి పని చేసి, కూలి పని చేసి ఎంత పెద్ద బిల్డింగ్ కట్టాడు. అదేదో సినిమాలో చెప్తారు, రజనీకాంత్ సినిమాలో ఒకే పాటలో మొత్తం కోటీశ్వరుడు అయిపోతాడు. మరి జగన్మోహన్ రెడ్డి గారు రెండు మూడు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు, రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన రెండేళ్లకే ఎంత కోటీశ్వరుడు ఎట్టయిపోయినారు మాకు అర్థం కాదు. రెండేళ్ళలో ఆ కనికట్టు విద్యదో మాకు కూడా చెప్తే భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్కరు ఇలాంటి బిల్డింగ్లు కట్టేస్తారు. ఆ విద్య కూడా మాకు చెప్పాలి. ఇది హైదరాబాద్ లో ఉన్న ఇల్లు, ఇది కూడా చూపించాలి యాత్రా సినిమాలో. నిర్మాత పేరుకే కానీ వెనక నుంచి ఇదే ప్యాలెస్ లో కదా కూర్చున్నారు, డబ్బు ఇచ్చింది భారతి గారు జగన్మోహన్ రెడ్డి గారు మీకు. మరి ఈ ప్యాలెస్ ని కూడా చూపించాలి. దాదాపు వంద రూములు ఉంటాయి, పది లిఫ్ట్లు ఉంటాయి, యాభై కార్లు పార్కింగ్ చేసుకోవచ్చు, అవి కూడా చూపించండి. ఎందుకంటే ఇది చూసి నేర్చుకుంటారు కదా. రాజశేఖర రెడ్డి గారి గురించి మేము ఎప్పుడు మాట్లాడదలుచుకోవాలి. అయితే ఈ రాజశేఖర రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్ ఆయన ముందు ఆయన తర్వాత అన్నారు. ఈ రాష్ట్రం విడిపోవడానికి కారణం రాజశేఖర రెడ్డి గారండి. ఇది కూడా చూపించండి. ఆ రోజు కేసీఆర్ ని తీసుకుని పోయి సోనియా గాంధీతో కూర్చోబెట్టింది రాజశేఖర రెడ్డి గారే. ఆ రోజు సోనియా గాంధీతో కేసీఆర్ కి మాట ఇప్పించింది రాజశేఖర రెడ్డి గారే, పిసిసి ప్రెసిడెంట్ గా, ప్రతిపక్ష నాయకుడిగా. ఈ సీన్లు కూడా చూపించాలి స్వామి, ఇవి కూడా చూపించండి. నేను మాట్లాడి మాట ఆ రోజు వచ్చిన పేపర్లో కటింగ్, ఆ రోజు వచ్చిన పేపర్లో కటింగ్ ఆయన మాట్లాడారు. తెలంగాణ కాంగ్రెస్ అనే తెలంగాణ సాధ్యం. ఎవరు ఇచ్చిన మాట? రాజశేఖర రెడ్డి గారు ఇచ్చారు మాట. ఈ సీన్ కూడా ఈ రాష్ట్రం విడిపోవడానికి కారణం పునాది వేసింది రాజశేఖర కేసీఆర్ గారికి పార్టీ ఆఫీస్ స్థలం ఇచ్చింది, ఆయనకి ఆర్థిక వనరులు సమకూర్చింది, ఆ పార్టీని బలోపేతం చేసింది, ఆ పార్టీని ముందుకు తీసుకెళ్లింది రాజశేఖర రెడ్డి గారి ఆశీస్సులతో అని చెప్పి ఆ ముక్క కూడా చూపిస్తే ప్రజలు చూస్తారు ఆ టీఆర్పీ. తర్వాత నాలుగు దీని ఆస్తి వైఎస్ జగన్మోహన్ రెడ్డి నేమంగా నేషనల్ మీడియాలో ఆ రోజుల్లో ఇది రెండు వేల అరెస్ట్ అయినప్పుడు నాలుగు వందల కోట్లు దీని ఆస్తి. ఇప్పుడు దీని ఆస్తి ఏందో ఆయన వీర్ అంట డైరెక్టర్, దీని ఏదో మీరే క్యాలిక్యులేషన్ చేసుకోండి, మెజర్మెంట్ చేసుకోండి. ఆ రోజు బెంగళూరులో హౌస్ వాల్యూ ఇది.
మరి ఈ రోజు ఏంటో మీరు కూడా చెప్పాలి కదా. నాలుగు వందల కోట్లు పెట్టి నాకు తెలిసి ఎవరు ఇల్లు కట్టారు? ఏ ముఖ్యమంత్రి కొడుకన్నా ఇల్లు కట్టుంటే నాకు తెలిసి ఇదే రాష్ట్రంలో ఆ రోజు ఇరవై తొమ్మిది రాష్ట్రాలు, ఇప్పుడు ముప్పై ముప్పై ఒకటి అయినట్టున్నాయి. ఆ ఇల్లు కట్టిన ముఖ్యమంత్రి కొడుకు కూడా చెప్తున్నాయినా అన్ని త్యాగం చేశాడు, గుడ్డలతో కూడా ఇప్పేశాడని చెప్తున్నాడే. ఏం ఇప్పినాడో, ఏం కట్టినాడో, ఏం చేసినాడో చూపించండి. ఇది నాకు తెలిసి chandrababu naidu గారికి ఇల్లు లేదంటారు ఆంధ్రప్రదేశ్లో.
హలో,
ఆయన నారావారిపల్లిలో ఇల్లు ఉంది, అదేదో రెండు మూడో బెడ్రూమ్ లేదో ఉన్నట్టుంది, ఇరుకు ఇరుక్కొని పడుకుంటారు నారావారిపల్లికి వస్తే.
అవును, వస్తున్నా. ఎన్ని ఎన్ని
ఆయన పద్నాలుగేళ్ళు ముఖ్యమంత్రి, ఎన్టీ రామారావు గారు అల్లుడు భువనేశ్వరమ్మ గారు హెరిటేజ్ అన్ని కంపెనీలు పెట్టినా వాళ్ళు అట్టే ఉన్నారు.
మార్నింగ్.
మరి ఈయన ఎట్ట కట్టాడు ప్రతిపక్ష నేతగా?
Okay okay
మంగళగిరిలో, తాడేపల్లిలో ఎంత పెద్ద ఇల్లు ఎట్ట కట్టాడు?
okay.
ఏం కష్టపడినాడు?
Yes sir, yes sir.
ఎంత జీతం తీసుకున్నాడు? ఒక ఎంపీకి ఎంత జీతం వస్తుంది చెప్పండి?
Okay okay.
ఒక ఎమ్మెల్యేకి జీతం ఎంత వస్తుంది చెప్పండి? ఈ ఎమ్మెల్యేలు ఎంపీలు ఎంత ఈ జీతంతో ఎంత ఇల్లు కట్టుకోగలుగుతారా? అది కూడా చూపించాలి. యాత్ర టూలో ఇవి కూడా చూపించాలి. మేము అదే అడుగుతున్నాం డైరెక్ట్ గా. సరే, తర్వాత ఇవన్నీ మీకు చూసే ఉంటారు. ఆయనకి రాజ్యసభ వచ్చిన తర్వాత ఢిల్లీలో మొత్తం ఆయనే చూసుకుంటున్నాడు. మేము డైరెక్ట్ గా సూటిగా మేము అడిగేది ఏంటంటే, వివేకానంద రెడ్డి హత్య కూడా చూపించాలి యాత్ర టూలో. ఎవరు చంపారు? Who killed బాబాయ్, కిల్డ్ బై అబ్బాయి. మేం చెప్పింది కాదు, సిబిఐలో ఛార్జ్ షీట్ లో వేసింది. ఎవరున్నారు పేర్లు చూడండి. మేము ఇవన్నీ ఏం ఎందుకు అడుగుతున్నామంటే, ఎందుకు చెప్తున్నామంటే, జగన్మోహన్ రెడ్డి గారికి ఒక కనికట్టు విద్య తెలుసు. ఎలక్షన్ ముందు ప్రజల్ని ఎలా మభ్యపెట్టాలో, ప్రజల్ని ఎలా మోసం చేయొచ్చో, ఏ రంగాన్ని ముందు తెచ్చుకొని, సినిమా రంగం చాలా ప్రభావితమైన రంగం, ప్రజల్ని ఈ జీతంతో ఇంత ఇల్లు కట్టుకోగలుగుతారా? అది కూడా చూపించాలి. యాత్ర టూలో ఇవి కూడా చూపించాలి. మేము అదే అడుగుతున్నాం డైరెక్ట్ గా. సరే, తర్వాత ఇవన్నీ మీకు చూసే ఉంటారు. ఆయనకి రాజ్యసభ వచ్చిన తర్వాత ఢిల్లీలో మొత్తం ఆయనే చూసుకుంటున్నాడు. మేము డైరెక్ట్ గా సూటిగా మేము అడిగేది ఏంటంటే, వివేకానంద రెడ్డి హత్య కూడా చూపించాలి యాత్ర టూలో. ఎవరు చంపారు? Who killed బాబాయ్, కిల్డ్ బై అబ్బాయి. మేం చెప్పింది కాదు, సిబిఐలో ఛార్జ్ షీట్ లో వేసింది. ఎవరున్నారు పేర్లు చూడండి.
మేము ఇవన్నీ ఏం ఎందుకు అడుగుతున్నామంటే, ఎందుకు చెప్తున్నామంటే, జగన్మోహన్ రెడ్డి గారికి ఒక కనికట్టు విద్య తెలుసు. ఎలక్షన్ ముందు ప్రజల్ని ఎలా మభ్యపెట్టాలో, ప్రజల్ని ఎలా మోసం చేయొచ్చో, ఏ రంగాన్ని ముందు తెచ్చుకొని, సినిమా రంగం చాలా ప్రభావితమైన రంగం, ప్రజల్ని ఆ దృశ్యంతో ప్రజల మదిని మార్చేస్తుంది. ఈరోజు యాత్ర టూ సినిమాతో మళ్ళీ ప్రజలను మోసం చేయడానికి జగన్మోహన్ రెడ్డి గారు, భారతి గారు, సజ్జల రామకృష్ణారెడ్డి గారు వెనక నుండి నడిపిన మొత్తం కథ, కర్త, కర్మ, కథ, స్క్రీన్ ప్లే, డైరెక్షన్ వాళ్ళే. ఈ సినిమాను చూసి మళ్ళీ ప్రజలు మోసపోవద్దండి. ఈ రాష్ట్రంలో ఇప్పటికే నిరుద్యోగులు కొన్ని వేల మంది చచ్చిపోయారు. మహిళలంతా రోడ్డు మీదకి వచ్చారు. ఆశా వర్కర్లు, అంగన్వాడీలు, మున్సిపల్ కార్మికులు, ఒక రంగం కాదు, ఉన్న రంగాలన్నీ రోడ్డు మీద ఉన్నాయి. టీచర్లు, నిరుద్యోగులు, ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనార్టీలు, క్రిస్టియన్స్ కూడా ఈరోజు ఆర్తనాదాలు పెడుతున్నారు. నిధులు లేక, నియామకాలు లేక, ఉపాధి లేక, ఉద్యోగాలు లేక, ఏమీ లేక మళ్ళీ ఇతను అరవీర భయంకరుడు, వీరుడు, సూర్యుడు అని చెప్పి మొత్తం కోట్లు ఖర్చు పెట్టి మంచి ఆర్టిస్టులను తీసుకొని వచ్చి, మంచి మ్యూజిక్ డైరెక్టర్ని పెట్టి మొత్తం మొత్తం అంతా తమిళనాడుకు సంబంధించిన హీరో ఎవరో అతను ఏదో పేరు అతన్ని, వీళ్ళందరినీ జీవాన్ని ఇట్లాంటి వాళ్ళందరినీ తీసుకొని వచ్చి మళ్ళీ ఆంధ్రప్రదేశ్ను మోసం చేయాలని చూస్తున్నారు. ఈ యాత్రా సినిమా అనేది పూర్తిగా ఒక నాటకం, ఒక డ్రామా, రాజకీయ స్టంట్. ఆ డైరెక్టర్ ఎవరైతే ఉన్నారో అతను కూడా పులివెందు ప్రాంతానికి సంబంధించిన వ్యక్తే. వాళ్ళ అమ్మగారు అత్యంత సన్నిహితులు భారతిరెడ్డి గారి తండ్రికి. మాకున్న సమాచారం ప్రకారం అతని వాళ్ళ అమ్మగారిది వేంపల్లి. కాబట్టి ఇదంతా తాడేపల్లి నుంచి జరుగుతున్న డైరెక్షను. యాత్ర వన్ అప్పుడు ఫిబ్రవరిలో రిలీజ్ చేశారు రెండు వేల పంతొమ్మిదిలో. యాత్ర టూ మళ్ళీ ఎలక్షన్లు వస్తున్నాయని ఫిబ్రవరి ఎనిమిదో తారీఖు సినిమా రిలీజ్ డేట్ అని అనౌన్స్ చేశారు. మళ్ళీ chandrababu naidu గారు తండ్రి పోయాడు కొడుకు వచ్చాడని చెప్పి ఆయన ఏదో బాధపడేట. నాకేం బాధ అయ్యా, నాశనం చేసేసాడు. రాష్ట్ర ప్రజలంతా బాధపడుతున్నారు, కన్నీళ్లు పెట్టుకుంటున్నారు. ఇలాంటి వాడిని ముఖ్యమంత్రి చేశామని ఏడ్చుకుంటున్నారు, ఆర్తనాదాలు పెడుతున్నారు ప్రజలు. అలాంటి వాళ్ళ గురించి గొప్పగా చూపించాలని ప్రయత్నం చేస్తున్నారు. అది కాకుండా ఆయన డైరెక్టర్ చెప్తాడు, ఏదో ఇంటర్వ్యూలో చూసా, అయ్యా డైరెక్టరు నువ్వు వచ్చి ఒక రోజు బతికి ఆంధ్రప్రదేశ్లో తెలుస్తుంది, నువ్వు ఏడో కూర్చొని హైదరాబాద్లోనో చెన్నైలో తిరుక్కుంటా వాళ్ళు ఇచ్చిన డబ్బుతో నువ్వు సినిమా చేస్తే ఇక్కడ కుదరదు నాయనా, కుదరదు. ఇక్కడ మా కష్టాలు చూడు, ఈ నిరుద్యోగుల చావులు చూడు. నువ్వు సినిమా చూపించేసి మాకు నిజంగా జగన్మోహన్ రెడ్డి సినిమా చూపిస్తాడు, రోజుకో సినిమా చూపిస్తాడు, ముడ్డి కాలిపోతుంది మాకు ఇక్కడ.
మేము ఒకటే అడుగుతున్నాం, ఇదంతా ఒక డ్రామా. ఒక ఎవరైతే ఆ రామ్ గోపాల్ వర్మ వ్యూహం, మరి రామ్ గోపాల్ వర్మ నీది కాదు నా సినిమా పేరు వ్యూహం, జగన్మోహన్ రెడ్డి వ్యూహం. ఆ వ్యూహంలో నువ్వు ఒక అయిపోయినావు, బలి అయిపోయినావు. నిన్ను ముందు పెట్టి నీకేదో ఒక చిల్లరేసి నీ దగ్గర సినిమా చేయించేసి, కానీ వాళ్ళ అసలు సినిమా యాత్ర టూ. కానీ నువ్వు ఒక పిచ్చోడు కదా, ఒక ఎర్రోడు కదా, నిన్ను ముందు తీసుకొని వచ్చి ఇది ఒక భూత సినిమా లాగా ప్రజలందరినీ ఈ సినిమా వైపు డైవర్ట్ చేసి అసలు సినిమా రిలీజ్ చేయాలని చూస్తున్నారు. మేము ఒకటే అడుగుతున్నాం, యాత్ర టూ సినిమాని ప్రజలందరూ కూడా బహిష్కరించాలి. ఇది కల్పిత కథ, ఇది ఒక అభూత కథ, ఒక డ్రామా కథ. ఈ డ్రామా కథకు ఈ యాత్ర సినిమాకు నిజ జీవితంలో జరుగుతా ఉండేకి ఏ సంబంధం లేదు. ఈ యాత్ర టూ అనేది జగన్మోహన్ రెడ్డి యొక్క డైరెక్షన్ లో, భారతీ గారి యొక్క ప్రొడక్షన్ లో వస్తున్న సినిమా. కాబట్టి ఈ యాత్ర టూ సినిమాని ఈ అభూత కల్పంతో కూడా ప్రజలను మభ్యపెట్టడానికి, ప్రజలను మోసం చేయడానికి, ప్రజల్ని మళ్లీ నయవంచన చేసి ఓట్లు వేయించుకోవడానికి, మళ్లీ అధికారంలోకి రావడానికి ఇలాంటి స్టంట్స్ అన్ని తీసుకొని వస్తారు. ఈ యాత్ర టూ సినిమా అనేది పూర్తిగా ప్రజలు కూడా దాన్ని పక్కన పెట్టాలి. దాంట్లో ఏదో క్లిప్పులు తీసుకొని మంచి మ్యూజిక్ డైరెక్టర్ని పెట్టి మంచి కమర్షియల్ యాంగిల్ తో సినిమా తీసేస్తే నిజం అనుకుని నమ్మేస్తే మళ్ళా మోసపోతాం. కాబట్టి ఈ యాత్ర టూ సినిమాని ప్రజలందరూ కూడా బహిష్కరించాలి. కాబట్టి మేము ఒకటే ఒకటి చెప్తున్నాం.